గలతీ 2వ అధ్యాయం. 14 సంవత్సరాలైన తరువాత నేను తీతును తీసుకొని బర్నబాతో కూడా జెరూసలేం మళ్ళీ వెళ్ళాను. వెళ్ళాలని దేవుని వల్ల నాకు వెల్లడి అయ్యి నేను వెళ్ళాను. ఇతర జనాలలో నేను ప్రకటిస్తున్న శుభవార్త వారికి వివరించి చెప్పాను. అయితే నేను అదివరకు పడ్డ ప్రయాస, అప్పుడు పడుతున్న ప్రయాస వృధా కాకుండా పలుకుబడి గలవారికే ఏకాంతంగా చెప్పాను. నాతో ఉన్న తీతు గ్రీసు దేశస్థుడు అయినా నున్నతి పొందాలని అతన్ని ఎవరూ బలవంతం చేయలేదు. కొందరు కపట సోదరుల కారణంగా అక్కడికి వెళ్ళాం. వారు మనలను దాస్యంలోంచి దించాలని, క్రీస్తు యేసులో ఉన్న మన స్వేచ్ఛను గూఢచారుల్లాగా కనిపెట్టడానికి వారిని దొంగతనంగా సంఘంలో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే మేము వారికి ఒక్క గడియ కూడా లొంగలేదు. శుభవార్త సత్యం మీ మధ్యలో ఎప్పుడూ నశించి ఉండాలని మా ఉద్దేశం. శుభవార్త సత్యం మీ మధ్య ఎప్పుడూ నిలిచి ఉండాలనేది మా ఉద్దేశం. ఆ పలుకుబడి గలవారు వారెంతటి వారైనా నాకైతే పర్వాలేదు. దేవుడు మనిషి పైరూపం చూడడు. ఆ పలుకుబడి గలవారు నాకున్న ఎరుకను వృద్ధి ఏమీ చేయలేరు. కానీ నున్నతి ఉన్నవారి కోసం అని శుభవార్త పేతురుకు అప్పగించిన దేవుడు నున్నతి లేని వారి కోసం అని దానిని నాకు అప్పగించాడని వారు గ్రహించారు. ఎందుకంటే ఏ దేవుడైతే పేతురు నున్నతి ఉన్నవారికి క్రీస్తు రాయబారి అయి ఉండడానికి అతనిలో పనిచేశాడో, ఆ దేవుడే నేను ఇతర జనాలకు క్రీస్తు రాయబారి అయి ఉండడానికి నాలో పనిచేశాడు. నాకు ప్రసాదించిన కృపను గుర్తించి మూల స్తంభాలుగా కనిపించిన యాకోబు, కేఫా, యోహానులు సహవాసానికి గుర్తుగా నాతో బర్నబాతో తమ కుడి చేతులు కలిపారు. మేము ఇతర జనాల దగ్గరికి, తాను నున్నతి ఉన్నవారి దగ్గరికి వెళ్లాలని సూచించారు. మేము బీదర్లను జ్ఞాపకం ఉంచుకోవాలని మాత్రం వారు కోరారు. అదంటే నాకు కూడా ఆసక్తి. పేతురు అంతియోకయ నగరం వచ్చినప్పుడు నేను అతన్ని ముఖాముఖిగా ఎదిరించాను. ఎందుకని అతడు నిందార్హుడు అయ్యాడు? ఎలాగంటే, యాకోబు దగ్గర నుంచి కొందరు రాకముందు అతడు ఇతర జనాలతో భోజనం చేసేవాడు. అయితే వారు వచ్చిన తర్వాత అతడు నున్నతి సంస్కారం ఆచరించే వారికి భయపడి వెనక్కి తగ్గి వేరైపోయాడు. తక్కిన యూదులు అతనితో కూడా కపటంగా ప్రవర్తించారు. దీని ఫలితంగా బర్నబా సహా వారి కపటం చేత కొట్టుకుపోయారు. అయితే వారు శుభవార్త సత్యం ప్రకారం సరిగా ప్రవర్తించకపోవడం చూచి నేను అందరి ఎదుటే పేతురుని ఇలా అన్నాను, నీవు యూదుడివై ఉండి యూదులలాగా కాకుండా ఇతర జనాలలాగే బ్రతుకుతూ ఉన్నావు గదా. అలాంటప్పుడు ఇతర జనాలను యూదుల్లాగా బ్రతకాలని బలవంతం చేస్తావేమిటి? మనం పుట్టుకతో యూదులం, ఇతర జనాలకు చెందిన పాపులం కాము. అయినా మనిషి యేసుక్రీస్తు మీది నమ్మకం వల్లే గాని ధర్మశాస్త్ర క్రియల వల్ల నిర్దోషిగా న్యాయవంతుడిగా దేవుని లెక్కలోకి రాడని మనకు తెలుసు. కనుక మనం కూడా ధర్మశాస్త్ర క్రియల వల్ల కాక క్రీస్తు మీద నమ్మకం వల్లే దోషులుగా లెక్కలోకి వచ్చేలా క్రీస్తు యేసు మీద నమ్మకం పెట్టాం. ధర్మశాస్త్ర క్రియల వల్ల ఎవరూ దేవుని లెక్కలోకి నిర్దోషిగా రారు కదా. అయితే క్రీస్తు ద్వారా నిర్దోషుల లెక్కలోకి రావాలని చూస్తూ ఉంటే మనం కూడా పాపులమని తేలితే క్రీస్తు పాపానికి సేవకుడా? కానే కాదు.
నేను పడగొట్టిన దానిని ఒకవేళ మళ్ళీ నిర్మిస్తే అపరాధినిగా చేసుకుంటాను గదా. నేనైతే దేవుని పట్ల బ్రతికేలా ధర్మశాస్త్రం విషయంలో ధర్మశాస్త్రం ద్వారా చనిపోయాను. నేను క్రీస్తుతో కూడా సిలువ మరణం చెందాను. ఇక మీదట జీవిస్తున్నది నేను కాదు, క్రీస్తే నాలో జీవిస్తున్నాడు. శరీరంలో ఉన్న నా ఈ జీవితం నన్ను ప్రేమించి నా కోసం తనను సమర్పించుకున్న దేవుని కుమారుని మీద విశ్వాసం వల్లే. నేను దేవుని అనుగ్రహాన్ని కొట్టివేయను. ఒకవేళ నిర్దోషత్వం అనేది ధర్మశాస్త్రం ద్వారా వస్తే క్రీస్తు అనవసరంగా చనిపోయినట్లే.